మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
అందరికీ నమస్కారం. అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవ రాష్ట్ర శ్రీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు Kandukur constituency Y S R Congress party M L A అభ్యర్థిగా ఈ నెల ఇరవై నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల లోపు సబ్ కలెక్టర్ గారి ఆఫీసులో, ఆర్డీఓ ఆఫీసులో నామినేషన్ వేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నామినేషన్ కార్యక్రమానికి kandukuru కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా జగనన్న ఆశీస్సులు, మహేంద్ర గారి ఆశీస్సులతోనే నామినేషన్ దాఖలు చేస్తున్నాను. జగన్ అభిమానులు, రాజశేఖర గారి అభిమానులు, మహేంద్ర గారి అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని చేపడితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో జగనన్న పరిపాలనలో గడిచిన ఐదు సంవత్సరాల్లో సంక్షేమ పాలన నడుస్తుంది. కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయ పార్టీకి అతీతంగా ఏ పార్టీ అయినా కూడా అర్హత ఉంటే సంక్షేమ పాలన, సంక్షేమ పాలన ఉంది. ప్రజలందరూ కూడా ఎప్పుడెప్పుడు ఎలక్షన్ వస్తుందా, జగనన్న చేసిన మేలు రుణం తీర్చుకోవాలి, ఓటునే రూపంలో ఓటేసి జగనన్నకి సాయం చేయాలని చెప్పి ప్రజలందరూ కూడా kandukuru కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. వచ్చే నెల పదమూడవ తారీఖు ఎలక్షన్ ప్రజలందరూ కూడా తెలుసు. ఆ ఎలక్షన్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాను లక్ష్మణ్ యాదవ్ని. ఎంపీ అభ్యర్థిగా నెల్లూరు పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా ఈశ్వర్ గారు పోటీ చేస్తున్నారు. మా ఇద్దరు గుర్తు కూడా ఫ్యాన్ గుర్తు. ప్రజలు దీవించాలని చెప్పి ముఖ్యంగా అంకమ్మ తల్లి ఆశీస్సులు మెండుగా నాకున్నాయి, మా ఎంపీ గారికి ఉన్నాయి, ఎంపీ గారికి ఉన్నాయి. ఉండాలని మనస్ఫూర్తిగా తల్లిని ప్రార్థిస్తూ ప్రజలందరూ ఈ సంక్షేమ పాలన మళ్ళీ కొనసాగాలని కోరుకుంటున్నారు. కొనసాగాలంటే kandukuru కాన్స్టిట్యున్సీలో నన్ను గెలిపించాలని మనస్ఫూర్తిగా ప్రజలు వేడుకుంటూ, ఈసారి ఈసారి కూడా మంచి మెజారిటీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నాలుగో తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి వైఎస్ఆర్ శ్రేణులు అందరూ కూడా పాము రోడ్లో ఉన్న ఈ ఆఫీస్కి వచ్చి ఇక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి ఆర్టీఓ ఆఫీస్లో నామినేషన్ ఉంది. ర్యాలీగా వయా పాము రోడ్లోనే వెళ్ళి అంకమ్మ దేవాలయం మధ్యలో పాత రాజమార్గం, అంతేనా, ఏరియా హాస్పిటల్, అంకమ్మ తల్లి గుడి, పోస్ట్ ఆఫీసు, అంబేద్కర్ చర్చు మీదుగా ఆఫీసు రావాలని మనస్ఫూర్తిగా అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇంకెవరు ఎప్పుడు వేస్తారు? ఖాళీ ఉందా? ఇంకెవరు ఎప్పుడు వేస్తున్నారు? మన వాళ్ళు మన కాన్స్టిట్యూన్సీ వాళ్ళు ఇంకా
ఎమ్మెల్యే గారు ఉన్నారు సార్ నామినేషన్.
మహేందర్ రెడ్డి గారు వస్తారా Sir?
Maheedharareddy sir.
వస్తారు. పిలిచాను, ఇంకా అందరూ ఇన్వైట్ చేశాను. రావాలి, రావాలని నేను కోరుకుంటున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.